నిరూపణ అయిందో మనమే పిచ్చోళ్ళలాగా క్వశ్చన్ చేస్తూ ఉంటాం. అందుకని మనం అందరం బుద్ధిమంతులమై, స్వామి అది కూడా చెప్తారు భగవద్గీతలో 10వ అధ్యాయంలో, దదాం బుద్ధియోగం, నేను ఇస్తాను బుద్ధి. ఎవరికి ఇస్తాను? ఎవరైతే భజతాం ప్రీతిపూర్వకం, నన్ను ప్రీతితో భక్తితో ఎవరు భజిస్తారో వారికి ఇస్తాను. కాబట్టి ఈ జన్మకి సార్థకత ఏమిటంటే కులశేఖర ఆళ్వార్లాగా జీవించడం. కులశేఖర ఆళ్వారు ఎవరు? రాజు. రాజు. కానీ ఎంత ప్రేమ అంటే, గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం రాజానాం కులశేఖరం తమహం వందే రాజానాం కులశేఖరం. రోజు బ్యాగ్ సర్దుకునేవాడు అంటే నేను ఎక్కడికి శ్రీరంగం వెళ్ళిపోవాలని. ఆయన రాజు వెళ్ళిపోతే మళ్ళీ వ్యవస్థలు నడవు. అందుకని ఈ మంత్రులు ఏం చేసేవారంటే భక్తులు బ్యాచ్ ఒకటి తీసుకొచ్చేవారు. అయ్యో స్వాములు వచ్చారే, పూజ చేయాలి, దండం పెట్టాలి, సేవ అంత రాత్రి అయిపోయింది, అలా ఆపేసేవారు. ఆయనకి ఎంత భక్తి అంటే రాముడి గురించి చెప్తుంటే, ఇప్పుడు రామచంద్రమూర్తి సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు, అందుకని రామచంద్రమూర్తి సముద్రం దగ్గర బ్రిడ్జి కట్టడానికి వారధి కట్టడానికి సిద్ధంగా వానరసేనతో ఉన్నారు అని అనగానే ఈయన రథం వేసుకుని వెళ్ళిపోయాడు సముద్రం కాడికి. అది త్రేతాయుగం, ఈయన ఉన్నది కలియుగం. సముద్రం దగ్గరికి వెళ్తే ఎట్లా అంటే అంత భావం, అంత లీనమైపోయాడు. ఎట్లా ఈయన వెనక్కి తెచ్చుకోవాలని మళ్ళీ ఆయన ఇంకో రథం మీద ఎక్కించి ఆ స్వామి ఇప్పుడు సీతాదేవి వెనక్కి వచ్చింది, రాముడు వారు రక్షించారు, రావణాసురుని చంపేశారు అని చెప్పి వెనక్కి వెళ్ళాడు. అంటే మనం ఈ ప్రపంచంలో ఉండొచ్చు, కానీ ప్రపంచం మనలో ఉండకూడదు. ఇందాక చెప్పానుగా, ఈ ఒళ్ళే మనది కానప్పుడు ఇల్లు మనదా సెల్ల మనదా. కాబట్టి ఆయన బాసు, ఆయన ఇంట్లో మనం ఉంటున్నాం. ఈ భావన మనకు ఉండాలి. మనకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ప్రతిదానికి పిల్లలు చూడండి, ఏదో వస్తువు పట్టుకుంటే ఇవ్వడాడు, గట్టిగా పట్టుకుంటాడు, నాది అంటుంటారా? ఇది పెద్ద ప్రాబ్లం అండి, పెద్ద ప్రాబ్లం. అప్పటి నుంచి వస్తుంది మనకి. నాది నాది అనుకున్నది నీది కాదురా, నువ్వు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. బాల్యంలో స్కూల్లో వాడేవాళ్ళు. కాబట్టి ఈ ప్రపంచంలో మనమంతా గెస్ట్, do our best, అది మస్ట్. <laughs> చాలా సంతోషం మీకున్నటువంటి భక్తికి వైరాగ్యానికి. మీలాంటి వాళ్ళు 10 కాలాలు చల్లగా ఉండి ధర్మానికి దేశానికి ఎంతో సేవ చేయాలి, అదే మా అభిలాష. చాలా సంతోషం.
చిన్న ఆఫీస్ డిలే అయిపోయింది.
ఏనా
విషయం అన్న ఆఫీసులో.
కూర్చో.
నన్ను.